స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ చేతుల మీదుగా గతంలో హరహర మహాయజ్ఞంలో భాగంగా పేదవారికి అండగా ఉండే విధంగా ఒక సేవా సంస్థ ఏర్పాటు చేసి తద్వారా పేదవారికి అండగా ఉండాలనే సంకల్పంతో ఏర్పాటు చేసిన సంస్థ స్వచ్ఛంద సేవా సంస్థ. అలాంటి ఈ సంస్థ ద్వారా మొట్టమొదటిసారిగా మన Yanam మెట్టకూరు గ్రామంలో ఈ ఏడాది మెట్టకూరు అది ఆంధ్రపేట గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులు పుస్తకాలు మరియు స్కూల్ బ్యాగులు మెట్టకూరు అది ఆంధ్రపేట గ్రామ పెద్దల చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. గడిచిన 2 సంవత్సరాలు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ గారి సొంత ఖర్చులతో సుమారు 25 మంది విద్యార్థులకు ఉచితంగా అందజేసేవారు. ఈ ఏడాది ఆయన ప్రారంభించిన స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఎన్నడూ లేని విధంగా మాకు మా గ్రామానికి సహాయం చేసి విద్యార్థులకు అండగా నిలిచిన స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్కి మా గ్రామం తరపున ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
స్వచ్ఛంద సంస్థ ద్వారాగా కొన్ని కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మన మిత్రుడు జైబాబు ద్వారాగా ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నారు. అయితే ఈరోజే కాదు, మీకు అందరికీ తెలుసు, మన జైబాబు ద్వారాగా కొన్న స్థానిక ఎమ్మెల్యే గారి ద్వారాగా కొన్ని పేద విద్యార్థులకి బుక్స్ ఇవ్వటం జరుగుతుంది కాదమ్మా. అలాగే బోలా వాళ్ళకి, తర్వాత మన బడుగోళ్ళకి, అలాగే కొంతమంది విద్యార్థులకి ఇచ్చాం. గత 3 సంవత్సరాల మట్టించి ఇస్తున్నాం. అది అప్పుడే కాకుండా ఈ సంవత్సరం నుంచి స్వచ్ఛంద సేవ అని చెప్పేసి అని ఒక కార్యక్రమాన్ని పెట్టి తలపించి ఆ కార్యక్రమం ద్వారాగా ఇక మీదట గ్రామంలో ఉండేటువంటి పేద విద్యార్థులకి ఏంటి, పేద కుటుంబాలకి ఏంటి, కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలనే దృక్పథంతో స్థానిక ఎమ్మెల్యే గారు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. దాన్ని పురస్కరించి ఈరోజు మన మెట్టకూరి ఆది ఆంధ్రపేటలో ఉండేటువంటి పేద విద్యార్థులకి,
మళ్ళీ
ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పేద విద్యార్థులకి ఈ బుక్స్ పంపిణీ, తర్వాత స్కూల్ బ్యాగు, పెన్సిలు, పెన్నులు, ఈ పుస్తకాలు అనేటువంటి నోట్ పుస్తకాలు అనేటువంటిది ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు మన గ్రామ పెద్దలైనటువంటి పులిమారి రాజారావు గారు, దడాల శ్రీనివాసరావు గారు, మన కమిటీ సభ్యులు మన రాము మేస్టార్ గారు, ఈ సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మనం ఈ గ్రామంలో ఆది ఆంధ్రపేటలో తలపెట్టడం జరుగుతుంది. దీన్ని పురస్కరించుకుని కొంతమంది కొంచెం మాట్లాడుకోవడం జరుగుతుంది. దాని తదనంతరం ఈ బుక్స్ కూడా మీకు బహుకరించడం జరుగుతుంది. ఆ విషయంలో మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా గ్రామం తరపున, కమిటీ తరపున, గ్రామ పెద్దల తరపున, ఈ యొక్క సేవా సంస్థ నడిపించేటువంటి స్థానిక ఎమ్మెల్యే గారి తరపున మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
అందరికీ తెలుసు కదా ఈ కార్యక్రమం ఎందుకు పెట్టాం. గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మన గ్రామంలో ఎవరైతే కొంచెం ఆర్థిక పరిస్థితి అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని వాళ్ళకి స్కూల్ పిల్లలకి బుక్స్ కూడా కొనుక్కునేటువంటి ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. చాలా మందికి పుస్తకాలు కొనాలంటే ఇప్పుడు చాలా రేట్లు ఎక్కువైపోతున్నాయి, కొనలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి పిల్లల కోసం మన జయబాబు మన ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడి 3 సంవత్సరాల నుంచి కూడా మరి మా గ్రామంలో కొంచెం చాలా మంది పూర్ పీపుల్స్ ఉన్నారండి, వాళ్ళకి మరి ఎటువంటి సాయం కూడా ఎవరు చేయట్లేదు, వాళ్ళ కూలి పని కూడా చాలా తక్కువ రోజులు ఉంటుంది, వాళ్ళకి వచ్చే డబ్బులు వాళ్ళు తినడానికి సరిపోలేదు. అటువంటి వాళ్ళకి మరి ఆ పిల్లలు వెనకబడిపోతారు చదువు విషయంలో. వాళ్ళకి ఏదో విధంగా మరి మన ఆర్థికంగా లేదంటే ఆ పుస్తకాల రూపంలో మనం సాయం చేయాలనేసి జయబాబు అడగడంతో మరి ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చి 3 సంవత్సరాల నుంచి కూడా మన అందరికీ పిల్లలకి పుస్తకాలు కానివ్వండి, బ్యాగులు కానివ్వండి, అలాగే పెన్నులు, పెన్సిళ్ళు ఇవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఈ సంవత్సరం ఈ రోజు అంటే ఈ రోజు ప్రత్యేకంగా ఏంటంటే మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ సేవా సమితి అనేసి ఒక సమితిని ఏర్పాటు చేస్తున్నారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలనేసి, నెక్స్ట్ ఎవరికైనా సరే ఎప్పుడైనా ఆరోగ్యం బాగోపోయినా కానీ, వాళ్ళకి ఇంట్లో ఏమన్నా ఆర్థిక ఇబ్బందులు వచ్చినా కానీ ఉంటాయి కదా, కొన్ని కొన్ని పరిస్థితులు ఉంటాయి, అందరికీ చెప్పలేని పరిస్థితులు కూడా ఉంటాయి. అటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆ సమితి మన సమితి ద్వారా మన ప్రాబ్లమ్స్ తీర్చుకోవచ్చు అన్నమాట. మన గ్రామ సమస్యలు అవ్వచ్చు, మన ఇంట్లో సమస్యలు అవ్వచ్చు, ఏదైనా సరే ఆ సమితి ద్వారా మన ఆ యొక్క ఇబ్బందుల్ని మనం సరి చేసుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా మరి ఎమ్మెల్యే గారు మనకి ఆ కొత్త సమితి అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలందరూ కూడా బహుశా చాలా మంది రెసిడెన్సీ స్కూల్లోనే అక్కడెక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అనొచ్చు వీళ్ళకైనా ఇస్తున్నారు మాకు ఎవరైనా అనొచ్చు. అంటే ఇప్పుడు వీళ్ళకి ఇవ్వడానికి కారణం ఏంటంటే కొంచెం ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు స్కూల్లో పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి మనం చేయాల్సిన లేదు, ఎందుకంటే వాళ్ళకి ఆ స్తోమత ఉంది కాబట్టి పెద్ద పెద్ద స్కూల్లో చదివిస్తున్నారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించాలి కదా. అందుకని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అన్నమాట. అది కూడా జయబాబు వెళ్ళి అడగడంతో నెక్స్ట్ ఆయన అంటున్నారు ముందు నుంచి మా మిగతా కూడా ఎటువంటి కార్యక్రమం చేయాలన్నా మా గ్రామంలో కూడా ముందుకెళ్తే ఈ ఓన్లీ స్కూల్ పిల్లలకి కాకుండా ఎవరైనా పేషెంట్లు గట్రా ఉంటారు కదా, మెడిసిన్స్ అవి కొనుక్కోలేని వాళ్ళు, అటువంటి వాళ్ళకి కూడా చేయొచ్చు అన్నమాట ఇక మీదట.
లేదు లేదు, పని ఉంది బయట. పైన.